అండి, welcome to Shubhamastu. ఇవి సీతాఫలాలు హైబ్రిడ్ కాదు. హైబ్రిడ్ అంటే పెద్ద పెద్ద కాయలు ఉంటాయి, ఇవి చిన్న కాయలు అన్నమాట, నాటుకాయలు ఇవి. ఈ నాటుకాయలు పిల్లలకి పెడితే తినడానికి కొంచెం కష్టమైపోతుంది. వాళ్ళు తినను తినను అంటారు, ఒలుసుకొని తినడం కష్టం కదా. అందుకని ఈ రోజైతే మనం దీని నుంచి గింజలు వేరు సపరేట్ చేసి చిన్న మిల్క్ షేక్లా చేసి పెడదాము. అప్పుడు పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా తాగుతారు. దీనికి ఏం చేయాలి అంటే మనం ఇది ఒకటి కట్టర్ అన్నమాట. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తుంది. దీంట్లో అయితే గింజలు నలగకుండా గింజలు సపరేట్ చేస్తుంది. గుజ్జు తీసి మనం ఈ కాయలోంచి గుజ్జు తీద్దాం. ఇట్లాగా చూసారా ఎన్ని గింజలు ఎక్కువ వస్తాయి కదా దీనికి. దీన్ని మనం చిన్న స్పూన్ పట్టుకొని ఇట్లాగా గింజలు తీసేద్దాం. ఇందులో వేసుకుందాం. ఇట్లా తీస్తే ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. రెండు చెక్కల కింద తీసుకొని మనం ఇట్లాగా గింజలు తీసుకుంటే గుజ్జు బాగా వచ్చేస్తుంది. చూసారా బాగా వచ్చింది కదా. అలాగే మొత్తం అన్నీ తీసేద్దాం. చూసారా ఇట్లాగా తీసేసుకున్నాను కదా. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మనం ఇది మూత ఇదంతా దీనిలోకి వేసుకొని ఇట్లా మూత పెట్టేసి దీన్ని మనం ఇట్లా పట్టుకొని ఇలా అండమే కొంచెం గింజలు పట్టుకుంటాయి. లైట్గా ఇలా అని మనం గింజల్ని సపరేట్ చేసుకుందాం. చూసారా సపరేట్గా బాగా వచ్చేస్తే ఇప్పుడు మనం క్లీన్ చేసేద్దాం. స్పూన్తో తీసేస్తే ఈజీగా ఇట్లా అన్నీ తీసేద్దాం. గింజలన్నీ మొత్తం ఇలా వచ్చి తీసేసాం కదా. చూసారా చిన్న కాయలు కదా ఇవి, కొంచెం అక్కడక్కడ ఉంటాయి చిన్న చిన్నవి, కానీ అవన్నీ కూడా తీసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకుందాం దీన్ని. ఈ గుజ్జునంతని సీతాఫల గుజ్జు పిల్లలు తినరని వదిలేయకుండా ఏదో ఒక రకంగా మనం వాళ్ళకి ఇవ్వాలి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఫ్రూట్స్ కదా ఇవి. ఇలాగే ఏదో కొంచెం పాలు కొంచెం తేనె వేసి మిక్సీ పెట్టేసి మనం గ్లాసులో వేసి ఇచ్చేస్తే బాగుంటుంది. దీన్ని కొంచెం మిక్సీ తిప్పేద్దాం. వీటిలో కాస్త నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ బాదాము జీడిపప్పులు ఇందులో వేసేద్దాం. అలాగే కొంచెం పాలు, జ్యూస్కి సరిపడే మనం కొంచెం పాలు వేసుకుందాం. అలాగే బెల్లమైనా షుగర్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తేనె వేసుకుంటున్నా. దీన్ని బాగా మిక్సీ పడదాం. ఈ రకంగా అయ్యింది చూసారా. నాటు సీతాఫలాలు చిన్న చిన్న కాయలు, పాలు వేసాము, తేనె, బెల్లం కానీ పంచదార కానీ, డ్రై ఫ్రూట్స్ కూడా వేసాం కదా. దీంట్లో యాలక పొడి కానీ ఎసెన్స్ కానీ వేసుకోవచ్చు. వాటికి బదులు మనం ఐస్ క్రీమ్ వేసుకుందాం. ఇప్పుడు గ్లాసులోకి సర్వ్ చేసి గ్లాసులోకి వేసుకొని పై పైన కొంచెం డ్రై ఫ్రూట్స్, కొంచెం ఐస్ క్రీము వేసి ఇస్తే పిల్లలు కాదు అనకుండా తీసుకుంటారు, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం సీతాఫలం గుజ్జుని ఇలా తీసుకొని మనం ముక్కలు లాంటివి ఇందులో వేసుకుంటే అవి ముక్కలు తగులుతూ ఉంటే కూడా చాలా బాగుంటుంది అన్నమాట. దానిపైన కొంచెం ఐస్ క్రీమ్ వేద్దాం. అలాగ దిగిపోద్ది అంతే జ్యూసు. ఐస్ క్రీమ్ వేస్తే పిల్లలకి ఎంత ఇష్టం, చక్కగా తినేస్తారు. ఏదో తిననంటున్నారు కదా అని వదిలేయకుండా ఏదో ఒక రూపంగా వాళ్ళకి పెడుతూ ఉంటే, సీజనల్ ఫ్రూట్స్ కదా, సంవత్సరానికి ఒక్కసారి దొరుకుతూ ఉంటాయి మనకి. ఓకే, పై పైన కొంచెం డ్రై ఫ్రూట్స్, కొంచెం కుంకుమ పువ్వు, సీతాఫల్ మిల్క్ షేక్ చాలా చాలా బాగుంటుందండి, యమ్మీగా ఉంటుంది. పిల్లలు భలే ఇష్టంగా తాగేస్తారులే. ఇలా తీసుకొని చక్కగా తీసుకోవడమే అంతే. తాగే కొద్దీ తాగాలనిపిస్తుంది. ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఎవ్వరూ అవాయిడ్ చేయరు, బాగా తీసుకుంటారు. చూసారా, సీతాఫల్ మిల్క్ షేక్ ఇలా చేసి పెట్టండి ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి. సీజనల్ ఫ్రూట్ అవాయిడ్ చేయకూడదు, తీసుకుంటూ ఉండాలి. మనకు కావాల్సినప్పుడు దొరకదు కదా. దీన్ని దొరికినప్పుడే మనం ఏదో ఒక రూపంగా చేసి మనం పిల్లలకి ఇస్తూ ఉండాలి. ఈరోజు రెసిపీ అంటే ఇదేనండి. మీకు నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు వెంటనే ఒక లైక్ చేయండి. అలా కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.